హాయ్ అండి, అందరికీ నమస్కారం. chirutha tv తెలుగుకు స్వాగతం అండి. అయితే ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం అయితే తెలుసుకు దానికైతే మీ ముందుకైతే రావడం అంటూ జరిగిందండి. ఏదైతే ఉన్నదో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి ఉన్నాయి కదా, అది గత ప్రభుత్వం కట్టించిన ఇండ్లే కానీ ఈ ప్రభుత్వం కట్టించిన ఇండ్లు అయితే కాదండి. గత ప్రభుత్వం కట్టించిన ఇండ్లకు కూడా పట్టాలు ఇచ్చి పంపిణీ చేయకుండానైతే అధికారులు, నాయకులు నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారండి. అయితే ఇక్కడ ఈ తిమ్మాయిగూడలో ఉన్నటువంటి ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లను వాటిని పట్టాలు కూడా జారీ చేశారు అర్హులైన వార వారందరికీ. అయితే వాటిని పంపిణీ చేయకుండా కనీసము అక్కడ ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా కేవలము పట్టాలనే పంపిణీ చేశారు. కానీ ఆ ఇందిరమ్మ ఇండ్లు కొన్ని చోట్లయితే ఆక్రమణకు గురవుతున్నట్టుగానైతే మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. అక్కడ తిమ్మాయిగూడలో ఉన్నటువంటి పట్టాదారులకు పంపిణీ చేశారు, పట్టాలు ఇచ్చారు. కానీ వాళ్ళైతే పంపిణీ చెయ్యలేదు. ఎవరు కలెక్టర్ల ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ నాయకులు పంపిణీ చేయకుండా నిర్లక్ష్య ధోరణి అయితే వివరించడం వల్ల అవి ఇండ్లకు తాళాలేసి ఉన్నాయి. అయితే కొంతమంది అక్కడ నిరుపేదలు, ఇక్కడ తిమ్మాయిగూడలో ఉన్నటువంటి స్థానిక నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఇందిరమ్మ ఇండ్లను, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశారు. తాళాలు పగలగొట్టారు. వాళ్ళను ఆ ఇంట్లోకి వాళ్ళే అక్కడ ఉంటామని కూడా నిర్ణయం తీసుకొని అయితే తాళాలు పగలగొట్టి ఆక్రమించుకోవడం అంటూ జరిగింది. దీనిపైన కూడా పోలీసులు కానీ అధికారులు కానీ స్పందించకపోవడము ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్కడ ఆ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పట్టాలు ఇచ్చిన వారు వేరే వారైతే, ఇక్కడ ఇప్పుడు ఆక్రమించుకున్న వారు వేరే వారు. అయితే ఇక్కడ ఏంటి, ఇక్కడ సమస్య ఏ విధంగా ఉంటుందనేది కూడా మనం అర్థం చేసుకున్నట్టు ఏది ఉంటే, లేదు లేదు మాకు పట్టాలు ఇచ్చారని వాళ్ళు, లేదు లేదు మేము ఆక్రమించుకున్నాము ఆక్రమించుకున్నామని వీళ్ళు, మధ్యలో ఇది ఘర్షణకు దారితీసే వ్యవహారంగానైతే మనకు అనిపిస్తున్నదండి. దీన్ని అధికారులు కట్టడి చేసి ఎవరైతే పట్టాదారులు ఉన్నారో వారికి పంపిణీ చేసి వాళ్లకు ఇళ్లకు గృహప్రవేశాలను కూడా చేయాల్సిందిగా అధికారులకైతే నేనైతే వేడుకోవడం అంటూ జరుగుతున్నదండి. ఇది సూచన అనుకోండి, లేకుంటే ఇంకేదైనా అనుకోండి, కానీ ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతటా కూడా వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే గతంలో కూడా కొన్ని చోట్ల కూడా ఆక్రమణకు మహబూబ్ నగరు, మహబూబ్ దా మహబూబాదు డిస్టిక్లో కూడా ఒక కొన్ని చోట్ల ఆక్రమణకు గురయ్యాయి. కానీ అక్కడ పోలీసులు స్పందించి, అధికారులు స్పందించి వాళ్ళనైతే అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళగొట్టడం అంటూ జరిగిందండి. ఇక్కడ కూడా మరి పరిస్థితులు ఉద్రిక్తమైన వాతావరణం నెలకొనక ముందే అధికారులు తగిన చర్యలు తీసుకొని వాటిని మళ్ళీ యథావిధిగా పంపిణీ చేసి ఎవరికైతే అర్హులైతే ఉన్నారో వాళ్ళు అర్హులని తేల్చారు కాబట్టి అందులో ఎటువంటి అక్రమం ఉంటే వాటిని కూడా అధికారులు సరిదిద్దుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందండి. ఏదో మేము పట్టా ఇచ్చినాము అని అనుకోవడం కాదు, పట్టా పొందినవాడు సరైన అర్హుడేనా, లేకుంటే ఏమైనా లంచం తీసుకొని పట్టా పొందున్నాడా, లేకుంటే వానికి గతంలోనే ఇండ్లు కలిగి ఉన్నాడా అనేది కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళు నిజమైన లబ్ధిదారులైతే వాళ్లకు పంపిణీ చేయాల్సిందిగా నేను వేడుకుంటున్నాను. ఇలా అనవసరమైన విషయాలు రాకముందే రాష్ట్రం అంతటా కూడా ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్లు పంపిణీకి ఉన్నాయో వాటిని వెంటనే పంపిణీ చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్నది కాబట్టి కాస్త సమయం అయితే పడుతుందండి. అయితే ఈ విధంగా ఎల్ టూ లిస్టు వాళ్లకు ఇప్పటికే చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే అధికారిక వెబ్సైట్ ఉన్నదో అందులో చాలామందికి గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అనే కనబడుతున్నది. వాళ్ళందరికీ కూడా ఒక తగినమైన విధానంగా ఎవరైతే అర్హులు ఉన్నారో, అర్హులుగా ఎవరైతే తేలారో వాళ్ళకి వారికి సంబంధించిన ఇండ్లను ఎక్కడ కేటాయించారో కూడా పూర్తి వివరాలను తొందరగా ఈ కే ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఎలక్షన్ కోడ్ అమలు ఉన్న ఉన్నది కాబట్టి ఆ అమలు అయిపోయిన తర్వాత తొందరనే ఇట ఇలాంటి చర్యలను ముందే జాగ్రత్తగా జరగకుండా ముందుగానే నిర్ణయం తీసుకొని అయితే వీళ్ళకు ఒక విధి విధానంగా అందజేయాల్సిందిగా నేనైతే వేడుకుంటున్నాను. అలాగే ఎల్ వన్ లిస్ట్ వాళ్ళకి వచ్చేసి కొన్ని చోట్ల కాదండి, నల్గొండ డిస్టిక్లో ఉన్నటువంటి ఎవరైతే ఎల్ వన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ వాళ్లకు ముగ్గు పోసుకొని ఇల్లు కట్టుకునే అవకాశం ఉన్నా కూడా వాళ్ళు వెనకడుగు వేయడం అంటూ జరుగుతున్నది. ఎందుకు అంటే ఈ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో గిన్ని గజాలలోనే ఈ స్థలంలోనే ఇల్లు కట్టుకోవాలి అనే ఒక రూల్ ఉన్నది కాబట్టి వాళ్ళు నిర్మోహమాటం లేకుండా మేము ఈ ఇల్లు అయితే ఏదైతే ఉన్నదో ఈ ఇల్లు మేము కట్టుకోము అని గడువు పూర్తయిన తర్వాత వీళ్ళు అధికారులు పోయి ఎందుకు మీకు ఇల్లు శాంక్షన్ అయింది కదా, మీరు ఎందుకు ఇల్లు కట్టుకోవడం లేదు అని కూడా ప్రశ్నలు వేస్తే మాకు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే ఆలోచన లేదండి అని కూడా వాళ్ళు వ్రాతపూర్వకంగా వ్రాయించి ఇవ్వడం అంటూ జరుగుతున్నది. దానికి తగిన కారణాలు కూడా లేకపోలేదు. కాల్ వాళ్ళకు కాలానుగుణంగా డబ్బుల కొరత అనేది ఉండవచ్చు. అలాగే కాస్త పెంచి కట్టుకుంటే మాకు సౌకర్యవంతంగా ఉంటుంది కదా అనే ఆలోచనలు కూడా వాళ్ళు ఉన్నట్టుగానైతే అనిపిస్తున్నదండి. అయితే ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు రాతపూర్వకంగా రాయించిన పత్రాలను స్వీకరించి వాళ్ళ స్థానంలో మరి కొంతమంది లబ్ధిదారులు అయితే ఉంటారు కదా, వాళ్లకు అందజేసే ఆలోచనలో ఉన్నట్టుగానైతే ఉన్నది. ఇదండి విషయము. ఈ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఎటువంటి గుడ్ న్యూస్ వచ్చినా కానీ మళ్ళీ మీ అందరికైతే తెలియజేస్తాను. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, అలాగే గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీలైతే వీడియోను షేర్ చేయండి. ఓకే, thank you అండి.